Telugu బుల్లితెరపై ప్రస్తుతానికి హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తున్న సీరియల్స్ చాలా ఉన్నాయి. అయితే ఇలాంటి వాటిల్లో కొన్ని సీరియల్స్ మాత్రం అత్యంత మహిళా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుంటూ మంచి ఆదరాభిమానాలు అందుకుంటున్నాయి బుల్లితెర ప్రేక్షకుల నుండి. అలా మంచి ఆదరాభిమానాలతో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తున్న సీరియల్స్లో ఒకటే ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న వసుంధర డైలీ టీవీ సీరియల్. చాలా సాధారణంగా ప్రారంభమైన ఈ డైలీ టీవీ సీరియల్ రోజు రోజుకు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంటూ అంచనాలను మించిపోతూ టీఆర్పీ రేటింగ్స్లో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ స్థాయిలో చేరుకుంది. అలాంటి ఈ వసుంధర సీరియల్కి రోజు రోజుకు పెరుగుతున్న ఫాలోవర్స్ కానీ అభిమానులు కానీ అంతా ఇంతా కాదు. ముఖ్యంగా ఈ డైలీ టీవీ సీరియల్ కూడా కుటుంబ కథావృతంగా ఫ్యామిలీ సెంటిమెంట్ వాల్యూస్తో దూసుకెళ్తూ ఉన్న ఈ సీరియల్ అందరికీ బాగా దగ్గరైందనే చెప్పాలి. మరి ఈ సీరియల్లోని సీరియల్ ఆర్టిస్టులు కూడా ఈ సీరియల్ ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళే. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది వసుంధర డైలీ టీవీ సీరియల్లోని ధృవాకి తల్లిగా నటించిన శాంతి దేవగుడికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆమె తండ్రి ఎవరో, ఆమె భర్త ఏం చేస్తున్నాడో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే శాంతి దేవగుడి ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి జీలోను, మాలోను, ఈటీవీ వంటి ఛానల్స్లో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ వచ్చింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అగ్నిసాక్షి, అగ్ని పరీక్ష, పల్లకీలో పెళ్లి కూతురు వంటి డైలీ టీవీ సీరియల్స్, శ్రీవల్లి వంటి సీరియల్స్లో తల్లి పాత్రలతో, వదిన పాత్రలతో తనదైన నటనతో ప్రేక్షకుల్ని అలరిస్తూ ఇప్పుడు వసుంధర డైలీ టీవీ సీరియల్లో హీరోకి తల్లిగా హుందాతనం ఉట్టిపడే పాత్రలో చాలా చక్కగా నటిస్తోంది. మరి కేవలం daily T V serial actress Shanti అని అనుకుంటే పొరపాటు. ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఎందుకంటే మన తెలుగు వెండితెరపై తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్విస్తూ సజీవంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన డైలాగ్ డెలివరీతో, మేనరిజంతో ప్రతి ఒక్కరి చేత అదో తుత్తి అని అనిపించుకున్న ప్రముఖ స్టార్ కమేడియన్ అయిన ఏవిఎస్ గారి కూతురు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. మనకు రోజు వసుంధర డైలీ టీవీ సీరియల్లో హీరోకి తల్లిగా, వసుంధరాకి అత్తగా నటిస్తున్న శాంతి దేవగుడి ఎవరో కాదు, స్వయాన ఏవిఎస్ గారి కూతురు. ఇక ప్రముఖ స్టార్ కమేడియన్ అయిన ఏవిఎస్ గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఓ రైటర్గా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, ముఖ్యంగా తనదైన కామెడీ టైమింగ్తో కొన్ని దశాబ్దాల పాటు Tollywood ఇండస్ట్రీలో స్టార్ కమేడియన్గా రాణించారు. అలాంటి ఏవిఎస్ గారి కూతురు తండ్రి వారసురాలిగా వెండితెర మీద కూడా పలు సినిమాల్లో నటించినప్పటికీ బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి కొన్ని దశాబ్దాలకు పైగా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా చాలా చక్కగా నటిస్తూ రాణిస్తూ ఉంది. ఇదిలా ఉంటే కేవలం శాంతి మాత్రమే కాదు, శాంతి భర్త కూడా మనందరికీ సుపరిచితుడే. ఇక అతడు ఎవరో కాదండి, చింటూ, అదేనండి యాక్టర్ శ్రీనివాస్. తనదైన కామెడీ టైమింగ్తో కమేడియన్ గాను, అంతేకాకుండా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఇటు సినిమాల్లోనూ అటు పలు డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించడం జరిగింది. ప్రస్తుతానికి శాంతి మాత్రం వసుంధర డైలీ టీవీ సీరియల్తో సీరియల్ యాక్ట్రెస్గా తనదైన నటనతో అలరిస్తూ ఉంది. అలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి వసుంధర డైలీ టీవీ సీరియల్లోని సీరియల్ ఆర్టిస్టులకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే మరి సీరియల్లో హీరోకి తల్లిగా ఎంతో చక్కగా నటిస్తున్న శాంతి దేవగుడికి సంబంధించిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మన చిత్రసీమ రంగంలో సినీ వారసత్వం సర్వసాధారణమవుతున్న నేపథ్యంలోనే మరి ఒకప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించిన మన Tollywood స్టార్ కమేడియన్ అయిన ఏవిఎస్ గారి కూతురు రోజు మనకు డైలీ టీవీ సీరియల్లో కనిపిస్తున్న సీరియల్ యాక్ట్రెస్, అది కూడా ప్రస్తుతానికి అత్యంత ప్రేక్షకాభిమానంతో దూసుకెళ్తున్న వసుంధర డైలీ టీవీ సీరియల్లోని వసుంధర అత్త పాత్రలో నటిస్తోంది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇంకొకసారి అభిమానులందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.